Ambedkar Konaseema జిల్లా ముమ్మడివరం నియోజకవర్గ అసెంబ్లీ కూటమి తరపున పోటీ చేసిన తెలుగుదేశం పార్టీ అభ్యర్థి దాట్ల సుబ్బరాజు తన ప్రత్యర్థి వైసీపీ అభ్యర్థి పొన్నాడ వెంకట సతీష్ కుమార్ పై ముప్పై ఎనిమిది వేల ఏడు వందల ముప్పై ఆరు ఓట్లతో గెలుపొందారు. ఎన్నికల అధికారి నుండి దాట్ల తన గెలుపు ధృవీకరణ పత్రాన్ని అందుకున్నారు. గత ఎన్నికలలో జగన్మోహన్ రెడ్డి ఒక్క ఛాన్స్ అంటూ నవరత్నాల పేరుతో ప్రజలను మోసం చేసి అధికారంలోకి వచ్చారని, గత ఐదేళ్లుగా రాష్ట్రాన్ని అభివృద్ధి లేకుండా బటన్ నొక్కి ప్రజలను మోసం చేశారని దాట్ల అన్నారు. ఈ ఎన్నికల్లో ప్రజలు జగన్ కి తగిన బుద్ధి చెప్పారని, అభివృద్ధిలో పదిహేనేళ్లు వెనక్కిపోయిన రాష్ట్రాన్ని తిరిగి చంద్రబాబు నాయుడు అభివృద్ధి పథంలో నడిపిస్తారని అన్నారు. ముమ్మడివరం చరిత్రలో ఎన్నడూ లేనంత మెజార్టీతో తనను గెలిపించిన ప్రజలకు దాట్ల ధన్యవాదాలు తెలిపారు.
రాష్ట్ర ప్రయోజనాల్ని కాపాడాలని చెప్పి మరి ఇరవై నాలుగు గంటలు కూడా కష్టపడి ఈ రాష్ట్రంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి చేసిన అన్యాయాలన్నీ కూడా ప్రజలకు చెప్పి మరి ఏదైతే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నవరత్నాల పేరుతో మోసం చేసి ప్రభుత్వం ఏర్పాటు చేసుకుని మరి చాలా దుర్మార్గంగా రాష్ట్రంలో అభివృద్ధి లేకుండా, సంక్షేమం లేకుండా అంతా దోచుకుని వెళ్ళిపోయిన ఈ జగన్మోహన్ రెడ్డికి ప్రజలందరూ, రాష్ట్ర ప్రజలందరూ కూడా నవరత్నాలని మిగిల్చారు.
సాయి గారు ఎక్కడ ఉన్నారా? మురమళ్ళు వచ్చేసారా? వస్తారు. ఎక్కడ గాడిలో ఉన్నారా? ముమ్మడివరం పార్టీ ఆఫీస్ దగ్గరకా? ఓకే ఓకే సాయి గారు.
అది రిటర్న్ గిఫ్ట్ గా మరి ఈరోజు ప్రజలందరూ కూడా ఇచ్చారు. కాబట్టి తప్పుడు వ్యక్తులు పరిపాలిస్తే ఈ రాష్ట్రం ఎంత నష్టపోయిందో ప్రజలందరూ కూడా చూశారు. అదేవిధంగా ఈరోజు అందరూ కూడా యువత అందరూ కూడా పెద్ద ఎత్తున మద్దతు ఇచ్చారు. అదేవిధంగా అధికారులు అందరూ పెద్ద ఎత్తున మద్దతు ఇచ్చారు. అదేవిధంగా రైతులందరూ కూడా ఎంతో మద్దతు ఇచ్చి మొత్తం ఒక సునామీలా ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఆలోచన చేసి రాష్ట్ర భవిష్యత్తు గురించి, మన పిల్లల భవిష్యత్తు గురించి, మన నియోజకవర్గాల అభివృద్ధి గురించి ఎంతో పెద్ద మనసుతో బ్రహ్మాండమైన తీర్పిచ్చారు. కాబట్టి తప్పనిసరిగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్ర అభివృద్ధి గురించి అనునిత్యం కృషి చేసి మళ్ళీ పదిహేను సంవత్సరాలు వెనక్కిపోయిన ఈ అభివృద్ధిని మళ్ళీ గాడిలో పెట్టి మరి ఐదు సంవత్సరాల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మళ్ళీ డబుల్ డిజిట్ గ్రోత్ తీసుకొచ్చి మంచి పరిపాలన అందిస్తారని చెప్పి రాష్ట్ర ప్రజలందరూ ఆశించారు. కాబట్టి తప్పనిసరిగా మరి మోడీ గారి సహకారంతో అక్కడ ముఖ్య ప్రధానమంత్రి, మరి ఇక్కడ మన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతున్నారు. కాబట్టి తప్పనిసరిగా మన రాష్ట్రంలో ఉన్న అన్ని ప్రయోజనాలు మళ్ళీ కాపాడుకుంటూ మన రాష్ట్రాన్ని ముందు వరుసలో పెట్టడానికి మరి పవన్ కళ్యాణ్ గారు కూడా ఎంతో మరి పెద్ద మనసుతో ఆయన ఇరవై ఒక్క సీట్లు పోటీ చేసి మరి కేవలం ఈ ప్రభుత్వాన్ని గద్దె దింపాలి, ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలని ఎంతో పెద్ద మనసుతో ఆయన సహకరించి ఈ పొత్తు కూడా మరి బీజేపీది కూడా పొత్తు కూడా ప్రధాన కారణం ఆయన. మరి ఎందుకంటే రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి సుమారు పదకొండు లక్షల కోట్ల అప్పులు ఉన్నాయి. మరి రాష్ట్రంలో మన అధికారంలోకి వచ్చిన చేసి చేసేది ఏమీ లేకుండా జగన్మోహన్ రెడ్డి చేసి వెళ్ళిపోయాడు. కాబట్టి కేంద్ర ప్రభుత్వం సహకారం కూడా కావాలని చెప్పి ఆయన కూడా మద్దతు తీసుకుని మరి ఈరోజు ముగ్గురు కాంబినేషన్ లో మన రాష్ట్ర ప్రయోజనాలు కాపాడటానికి మరి మంచి ప్రజలందరూ కూడా అర్థం చేసుకుని మంచి మెజార్టీలు ఇచ్చారు. కాబట్టి తప్పనిసరిగా మన రాష్ట్ర ప్రయోజనాలు ముందుకెళ్తాయి. అదేవిధంగా మన నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరూ కూడా గత రెండు నెలల నుంచి కూడా జనసేన, టీడీపీ, బీజేపీ కుటుంబ సభ్యులందరూ కూడా ఎంతో కష్టపడి అత్యధికమైన మెజార్టీ ఇచ్చినందుకు మరొక్కసారి పాదాభివందనాలు తెలియజేసుకుంటూ ఈ రెండు నెలల నుంచి సహకరించిన పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, ప్రెస్ ప్రెస్ కానీ అధికారులు అందరూ కూడా ఎంతో సహకరించారు అన్ని రకాలుగా. మరి అన్ని రకాలుగా సహకరించిన మీ అందరికీ కూడా ప్రత్యేకమైన అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు.